తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధర పానాకులతయా కరగ్రాహ్యం శంభో ముఖముకుర వృంతం గిరిసుతే కథంకారం బ్రూమ స్తవ చుబుకమౌపమ్యరహితం అన్నారు శంకరాచార్య వారు. ఈ శ్లోకాన్ని చదవడం వల్ల రాజప్రసాదం లభిస్తుందట, రాజుల యొక్క అనుగ్రహం లభిస్తుంది, వారి సభలో కూర్చునేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంత గొప్ప శ్లోకం ఈ శ్లోకం. జాగ్రత్తగా పట్టుకుంటే ఇక్కడ అమ్మవారిని పర్వతరాజపుత్రి అని పిలుస్తున్నారు శంకరాచార్య వారు. పిలిచి ఏం చెప్తున్నారు? హిమవంతుడు కూతురు అనేటువంటి వాత్సల్యంతో హిమవంతుడు ఏం చేశాట? ఇప్పుడు పిల్లకి అన్నం పెట్టాలి, తండ్రి అనేటువంటి వాడు ఏం చేస్తాడు? తల్లి గబుక్కున రెండు ముద్దలు పెడుతుంది, పిల్ల మరీ మారం చేసింది అనుకోండి గబుక్కుని చెయ్యెత్తుతుంది. అలా తల్లికి అప్పజెపితే తన పుత్రిక అయినటువంటి ఆ జగన్మాతనే పుత్రికగా పొందినటువంటి వాడు హిమవంతుడు. ఆ జగన్మాత అనేటువంటి భావన ఏమాత్రము కూడా మనసులోంచి పోనివ్వకుండా ఆ తన కూతురులోనే అమ్మవారిని నిత్యము దర్శించిన వాడు కూడా హిమవంతుడే. ఇంకా మేనాదేవి అయినా కాస్త మాయలోకి వెళ్ళిందేమో తప్ప, తన కూతురు తన కూతురు అనుకుందేమో తప్ప, హిమవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ క్షణంలోనూ కూడా అమ్మవారిని అమ్మవారుగానే చూశారు. ఆ చూసే క్రమంలో ఏం చేశారంటే తల్లికి ఇస్తే గబుక్కున పిల్ల మీద వాత్సల్యం కొద్ది చెయ్యెత్తుతుందేమో తినట్లేదనేటువంటి బాధతో, అలా ఇవ్వకుండా ఏం చేశాడు, తనే రోజు అన్నం పెడుతూ ఉండేవాట. పిల్ల ఎక్కడన్నా మారం చేస్తుంటే తనే దగ్గరికి తీసుకుని బుజ్జగిస్తూ ఉండేవాట. ఆ బుజ్జగించి మారం చేయకుండా అన్నం తినిపించేటువంటి క్రమంలోనూ అమ్మాయిని తన మాట వినేలా చేసుకునేటువంటి క్రమంలో ఏం చేసేవాట, నిత్యము కూడా ఈ చుబుకాన్ని పట్టుకుని బతిమిలాడుతూ ఉండేవాట. అందుకని శంకరాచార్య వారు ఏమంటున్నారు, అమ్మ నిత్యము కూడా పర్వతరాజు ఏం అదృష్టం చేసుకున్నాడో తల్లి, నిన్ను బతిమిలాడడం అనేటువంటి ఒక నెపంతో నీ యొక్క ఈ చుబుకాన్ని నిమురుతూ ఉండేవాట. ఆ తర్వాత అవకాశం ఎవరికి దొరికిందో తెలుసా అమ్మ, మళ్ళీ నీ భర్త అయినటువంటి పరమశివుడికి లభించింది. ఎలా? మళ్ళీ వెంటనే అందులోకి వెళ్ళాలి. నిరంతరం కూడా ఆయన ఎదురుకుండా ఉన్నాడంటే నువ్వేం చేస్తూ ఉంటావు? ఆయనకి నీ ముఖంలో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, లేదు ప్రకృతిని చూడాలని కోరిక. నువ్వు నిరంతరం ఆయన పాదాల వైపుకి నీటిని పోస్తూ అభిషేకిస్తూ అభిషేకం చేస్తున్నటువంటి ఆ పాదాలని నిరంతరము దర్శించాలనేటువంటిది నీ కోరిక. నువ్వు నీ కోరిక ప్రకారంగా నీళ్లు పోస్తూ ఆ పాదాలని తదేకంగా స్పర్శిస్తూ దాన్ని స్మరిస్తూ హాయిగా కింద కుంగి ఉన్నావు. నీ సహస్రాన్ని చూస్తున్నాడే తప్ప నీ యొక్క ముఖమండలం, వాగ్భవమండలాన్ని చూసేటువంటి అదృష్టం ఆయనకి లేకుండా పోయింది. దాంతో చాలా సాధన చేసి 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 నీ నామాన్ని పట్టుకుని నిన్ను సాధించి చివరికి ఏం చేస్తాడట, ఇట్లా కాదని నువ్వు కాళ్ళు కడుతున్నటువంటి సమయంలో నీళ్లు కలశంలో అయిపోయేలా గంగాదేవికి ఒక అనుగ్రహ, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అమ్మ ఇవాళ నువ్వు కాస్త నీళ్లు అయిపో తొందరగా, ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్లు తొందరగా అభిషేక జలంగా మారిపోయి నా పాదాల మీదకి వచ్చేలా చేసేసి ఎప్పుడైతే చెంబు ఖాళీ అవుతుందో ఆవిడ కాస్త విచలిత అయి కాస్త వెనకాలకి ఇలా వస్తుంది. రాగానే నేను పైకెత్తుకుని ఆ ముఖమండలాన్ని దర్శిస్తాను. ఆ ముఖమండలాన్ని వాగ్భవకుటం మీద దర్శించడం ద్వారా ఏం జరుగుతుంది అక్కడ అంతర్రహస్యంగా చెబుతున్నారు. అలా ఒకరోజు గంగాదేవి ఈ కలసంలో ఉన్నటువంటి నీళ్లుగా అంతర్ధానం అయిపోయింది. అంతర్ధానం అయిపోయాక పార్వతీదేవికి ఆశ్చర్యం వేసింది, అరే నీళ్లు నిండుగా తీసుకొచ్చానే, ఇది కలసము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకిపోదే, ఎప్పుడు కూడా నీళ్ళని స్రవిస్తూ ఉంటుంది, అటువంటి కలసంలోంచి నీళ్లు రావట్లేదని కాస్త విచలిత అయి కాస్త శరీరాన్ని ఇలా పైకి లేపిందిట, వంగినటువంటి శరీరాన్ని. అదే సమయంగా చూసుకున్నటువంటి పరమశివుడు ఏం చేశాట, ఈ చుబుకాన్ని ఎవరు ఇంతకు ముందు తండ్రి మాత్రమే పట్టుకుని నిమిరినటువంటి ఈ చుబుకాన్ని తాను పట్టుకున్నట్ట. పట్టుకుని పైకి లేపాట, అమ్మవారి యొక్క ముఖమండలాన్ని పైకి లేపాట. లేపేటప్పటికి ఏమైపోయిందిట, విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం. జగత్తు ఏ ఏ అమ్మవారి యొక్క ముఖమండలాన్ని ఇలా పైకి తీసుకుని తను అమ్మవారి ముఖంలోకి చూశాట. చూసేటప్పటికి ఏమైపోయిందిట, అమ్మవారి ముఖం కనపడుతుందేమో అనుకున్నటువంటి ఈ పరమశివునికి ప్రపంచము దృశ్యస్వరూపంగా కనబడిందిట. అంటే అమ్మవారి యొక్క ముఖమండలం అనబడేటువంటి ఆ వాగ్భవ కూటమి అంతా కూడా ఒక అద్దముగా, అమ్మవారి యొక్క చుబుకము ఆ అద్దానికి ఉండేటువంటి పిడిగా మారిపోయి ఆ అద్దంలో ఏం కనబడిందిట, ఈయన ముఖమండలము అందులో ప్రతిబింబంగా కనబడిందిట. ఆ ప్రతిబింబమే విశ్వముగా మారిందిట. కనుక అమ్మ నిన్ను చూద్దామనుకుని ఏ ముఖమండలాన్ని అయితే ఏ చుబుకాన్ని అయితే ఆసరా చేసుకుని ఆయన నీ ముఖమండలంలోకి చూశాడో అప్పుడు ప్రపంచం యొక్క ఆవిర్భావం అంతా కూడా జరిగిపోయింది. అలా వీరిద్దరికే జగత్తులో నీ చుబుకాన్ని స్పృశించగలిగేటువంటి స్థితిగతులు ఏర్పడ్డాయి. ఈ చుబుకాన్ని మరే ఇతర వస్తువుతోనూ పోల్చడానికి ప్రపంచంలో ఒక వస్తువు మాకు అనేటువంటిది దొరకట్లేదు. దాంతో ఏం చేస్తాం, పరమశివుడికి ఏ అద్దంగా అయితే నీ యొక్క ముఖమండలం కనపడిందో ఆ అద్దానికి పిడిలా చెబితే అయిపోతుంది కదా, ఇంకా వేరే వేరే ఉపమానాలు అక్కర్లేదు కదా. కనుక విశ్వానికంతటికి కూడా పిడిగా, అలాగే మనస్సు అనేటువంటి దాని యందు చలించేటువంటి చైతన్యముగా, శివుని యందు అర్ధభాగముగా, అలా ఏ విషయంలో అసలైనటువంటి శక్తి అనేటువంటిది ద్యోతకమవుతూ ఉంటుందో ఆ శక్తి చైతన్య స్వరూపమే నీ యొక్క చుబుక స్థానముగా మాకు దర్శనాన్ని ఇస్తుంది. కనుక ఈ చుబుకాన్ని దర్శించినటువంటి వారికి ఏం కలుగుతుందట, ప్రపంచము భగవతి స్వరూపంగా కనపడుతూ ఆ ప్రపంచముకును అతీతమైనటువంటి శక్తి ప్రపంచానికి ఆవలగా దర్శనమిస్తూ ఒకే స్వరూపంలో ఒకే క్షణంలో ప్రపంచాన్ని విడిగా భగవతిని విడిగా దర్శిస్తూ తాను ఎటువైపు వెళ్ళాలో ఆ మార్గాన్ని నిర్దేశించుకునేటువంటి అవకాశము సాధకుడు అనేటువంటి వాళ్ళకి లభిస్తుంది ఈ శ్లోకాన్ని చదివితే. అంత అద్భుతమైన శ్లోకాలు. విడిగా మనం సాధనకి కూర్చుంటే ఎన్ని అవాంతరాలు వస్తాయో, మనస్సు నిలవదు, నిద్ర వస్తూ ఉంటుంది, ఆవలింతలు వస్తూ ఉంటాయి, కళ్ళు శోభ కుడుతూ ఉంటాయి, నిద్రకు వెళ్తూ ఉంటాయి, అనవసరమైన ఆలోచనలు మనసులోకి వస్తూ ఉంటాయి, దాంతోపాటు ఎప్పుడెప్పుడో జరిగిన విషయాలన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి, శరీరం అంతా కూడా కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, నడుము నొప్పి అని ఇలా కదులుతూ ఉంటుంది, స్థిరత్వాన్ని కోల్పోతూ ఉంటాం. ఈ శ్లోకాలు చదవడం మూలాన, ఈ శ్లోకాల్లో ఉండేటువంటి అంతర్రహస్యాన్ని తెలుసుకోవడం మూలాన ఏమవుతుంది, సాధన ఇలా అరటిపండు వలిచి ముక్కలు చేసి పైన తేనె వేసి పిల్లలకి ఇస్తే ఎంత ఇష్టంగా తింటారో అలా సాధకుడికి సాధన అనేటువంటిది శంకరాచార్యుల వారు ఈ శ్లోకాల రూపంలో ఒలిచి ఇచ్చి చేతులు పెట్టేశారు. శ్లోకాన్ని చదువుతూ కూర్చోరా, నీలో తెలియకుండానే అంతర్గతమైనటువంటి విభాగం అంతా కూడా చైతన్య స్ఫూర్తిని పొందేస్తుంది. ఆ చైతన్య స్ఫూర్తిని పొందినటువంటి ఆ అంతర్గతమైనటువంటి ఆత్మస్థితి అంతా కూడా ఆత్మోన్నత స్థితిని పొందుతూ ఉంటుంది. అటువంటి స్థితిని అనుభవించేటువంటి సమయాన్ని కేటాయించు, అటువంటి భగవతి పాదాలు పట్టుకోవాలనేటువంటి సంకల్పంతో నిరంతరము కృషి చేస్తూ ఉండు చాలు అని చెప్పారు. కనుక ఇంత అద్భుతమైనటువంటి శ్లోకాలు కనుక అమ్మ నీ యొక్క చుబుకాన్ని మేము ఇప్పుడు ఆ చుబుకాన్ని మేము ఎవరికి పట్టుకోగలం? మా ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న పిల్లలు ఇలాంటి వాళ్ళ చుబుకాన్ని చూసినప్పుడల్లా మళ్ళీ హిమవంతుడి కూతురు అయినటువంటి ఆ తల్లి యొక్క చుబుకాన్ని మేము కూడా స్పృశిస్తున్నామనేటువంటి భావంతో, అంటే జగత్తులో ఏ ఆడపిల్లని చూసినా అమ్మవారిగా కనుక చూసేటువంటి భావన ఏ సాధకుడికైతే కలుగుతూ ఉంటుందో. అందుకనే చూడండి, అమ్మవారి యొక్క నవరాత్రులు చేసేటప్పుడు బాలా పూజ అని, కుమారి పూజ అని, సువాసిని పూజ అని రకరకాలుగా చేయడంలో అంతరార్థం ఏమిటంటే స్త్రీ యందు ఈ మాతృభావన తెచ్చుకుని ఎవరైతే స్త్రీలను దర్శిస్తూ ఉంటారో స్వయం జగన్మాతని దర్శించినటువంటి ఫలితం వీరి ఖాతాలో వేసేస్తూ వీరు తమకి తెలియకుండానే హిమవంతుని యొక్క స్వరూపాన్ని పొందేస్తూ ఉంటారు. ఆయన స్థానంలోకి వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎదుర్కొంటా ఉన్నటువంటి అమ్మాని అమ్మాయిగా కాసేపు భావిస్తారు, అమ్మగా దర్శిస్తూ ఉంటారు. ఈ రెండు భావనలు కలగాలి అంటే సాధన కావాలి. ఆ సాధన కోసం ఈ శ్లోకాలు ఉపకరంగా మారుతూ ఉంటాయి.